వచ్చిన వాళ్ళందరికీ పాయసాన్ని ప్రసాదంగా చేసి కొన్ని బంగారు పాత్రల్లో, కొన్ని వెండి పాత్రల్లో, కొన్ని ఇత్తడి పాత్రల్లో, కొన్ని మట్టి పాత్రల్లో పోయించారు. వచ్చిన వాళ్ళందరూ ఎక్కువ మంది ముందుగా బంగారు పాత్రలే తీసుకున్నారు. బంగారు పాత్రలంతా అయిపోయిన తర్వాత వెండి పాత్రలు తీసుకున్నారు. వెండి పాత్రలంతా అయిపోయిన తర్వాత ఇత్తడి, తర్వాత మట్టి తీసుకున్నారు. అయితే తీసుకున్నవాడు ఎవడైనా సరే వాడి పాత్ర వాడు చూసుకోవడం లేదండి. బంగారు పాత్ర తీసుకున్నవాడు నా చేతిలో బంగారు పాత్ర ఉందని చూసుకోవడమే కాకుండా పక్కవాని పాత్ర ఏమి అని చూస్తున్నాడు. అంటే జీవితంలో మనం ఎట్లా ఉంటాం అంటే, నేను గొప్ప ధనవంతునండి, గొప్ప ధాన్యవంతునండి, నాకు సకల సంపదలు ఉన్నాయి, నీకున్నాయా అని వాడి వైపు చూస్తున్నాం. మనకుంటే తప్పు లేదండి, కానీ ఎదుటి వాడికి ఉన్నాయా అని చూస్తున్నావే, అది పరమ పాపం అండి. అయితే ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే, పాత్ర మట్టిది కావచ్చు, ఇత్తడిది కావచ్చు, వెండిది కావచ్చు, బంగారుది కావచ్చు, దానిలో పోసినటువంటి ఆ అమృతతుల్యమైన పదార్థం ఏదో దాని రుచి మారదండి. మట్టి పాత్రలో పోసినా మారదు, ఇత్తడి పాత్రలో పోసినా మారదు, బంగారు పాత్రలో పోసినా మారదు. ఆ వండిన పదార్థం ఒక దగ్గరే వండబడ్డది కాబట్టి. కాబట్టి అనంత కళ్యాణ గుణాకరుడైన స్వామి వద్ద వండబడిన పదార్థము మన ఆత్మ. మన ఆత్మ ఇంతమందిలో చేరింది. ఆ ఆత్మ రూపమే గొప్పది తప్ప ఈ పైన ఉన్నటువంటి పాత్ర గొప్పది కానే కాలేదు. కాబట్టి ఆ ఆత్మ రూపమైనటువంటి దాన్ని నువ్వు దర్శిస్తే ఈ లోపల ఈ బయట ఉన్నటువంటి దానికి ప్రాధాన్యత ఇవ్వవు. వాడు ధనవంతుడా, ధాన్యవంతుడా, భాగ్యవంతుడా, సంపదావంతుడా, యోగ్యుడా అని చూడవు. కాబట్టి అలా చూడని వాడు వాడు భగవంతుడికి ప్రీతిపాత్రుడు. కాబట్టి మనం ఆ స్వామికి ప్రీతిపాత్రులమై ఆయన మంగళ గుణములను పొందే ప్రక్రియను చేద్దాం. ఓం విషయద్వాం యథాయజ్ఞద్వయమేన మాయు పూర్వాణి తస్మాదఖిల కామ్యాయత ఏషాన్ అగ్నేవం వేద సర్వాణి ఉత్తరేణ దర్శితజ్వలాయ ఏవం ఉపాభినంగామాన్ దేవతాయ ఏవం వర్షిష్ఠద్వయమేషా తస్మాదఖిల సుఖకరాయ జాహ ఏషో విష్టిద్వాం విస్తరసంచయేతే తస్మాదఖిల హేతో వా పూర్వాయ అనుకామ్యాయై నమః. ఆవాహయామి హస్తయోరర్ఘ్యం దధామి. ఇదం విష్ణుర్విచక్రమే త్రేధాని దదే పదం సగోణమస్య పాగుంధురే త్రిణే పదా విచక్రమే విష్ణుగోపాదాప్యాః తతో ధర్మాణి ధారయన్ ఉద్ధేత్యత్వజాతవేదో అపగ్నం నిరుతిర్నమః. పశుగంచ మహ్యమావహ జీవనం చాద్దిశోద్దిశః. కుంభహారతి నృత్య.